రాష్ట్ర గీతా పనివార సంఘం ఏదైతే గత కొన్ని రోజుల్లో సంఘటన జరుగుతుందో, ఆర్మూర్ డివిజన్లో Tallarampur జరుగుతున్న సంఘటన మీద గీతా కార్మికులను సాంఘిక బహిష్కరణ, దాంతోపాటు మా గౌడ బిడ్డలను గుళ్ళోకి రానికుండా బహిష్కరించడం, దీనికి నిరసనగా తెలంగాణ గీతా పనివార సంఘంగా మేము కూడా కార్యక్రమాలు మండల వారికి కూడా నిర్వహించడం జరుగుతుంది. దీని మీద మేము కూడా స్పందించాం. ఇప్పుడు జిల్లా కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం, అన్ని ప్రజా సంఘాల సమావేశం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా సంఘాలు ఏదైతే ఈ కార్యాచరణ తీసుకుందో దానికి అనుకూలంగా పనిచేస్తాం. 25వ తారీఖు ఏదైతే చలో Tallarampur programme ఉందో ప్రజా సంఘాలుగా మా బాధ్యతగా మేము వచ్చి ఈ కార్యక్రమం చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ VDC ఆగడాలను అరికట్టాలని చెప్పేసి, వాటిని నిషేధించాలని చెప్పేసి దీనికి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి మేము ముందుకు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం.